దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే దేవుని వాక్యం. మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. గమనించినట్లయితే గనక ఈ మాటలను యెహోషాపాతు రాజు తన యొక్క జనులను చూచి అంటున్నాడు. ప్రజలారా, సైనికులారా, మీరు భయపడొద్దండి, జడియొద్దండి. మనము కాదు యుద్ధం చేసేది, మన దేవుడే ఈ యుద్ధాన్ని జరిగిస్తాడు అనేసి యెహోషాపాతు రాజు సెలవిస్తున్నాడు. గమనించినట్లయితే గనక మన జీవితంలో ప్రతి దినము కూడా యుద్ధం చేసేటటువంటి పరిస్థితులు మనకు ఉండొచ్చు. పౌలు అంటున్నాడు, మనం పోరాడేది శరీరాలతో కాదు, వాయుమండల దురాత్మ సమూహములతో మనం పోరాడుతున్నాము అనేసి పౌలు సెలవిస్తున్నాడు. అంటే కంటికి కనిపించేటటువంటి మనుషులతో కాదు, కానీ కంటికి కనిపించినటువంటి ఈ లోక సంబంధమైనటువంటి చీకటి నాదులతోనూ, లోక సంబంధమైనటువంటి అంధకార శక్తులు, వీటిలతో మనము యుద్ధం చేయవలసి వస్తూ ఉంటుంది. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, మీరు కాదు కానీ నేనే యుద్ధం చేస్తాను అనేసి ప్రభు సెలవిస్తున్నాడు. చూసినట్లయితే కనుక కొన్నిసార్లు మన మనుషులతో కూడా యుద్ధం చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. వారితో మాట్లాడేది కావచ్చు, వారితో కొన్ని రకాలైన వాగ్వాదాల విషయంలో మనమే యుద్ధం చేసేటట్లుంటుంది. అయితే నీవెప్పుడైతే మౌనముగా ఉంటావో అప్పుడు దేవుడు యుద్ధం చేస్తాడు. నీ నోరు మాట్లాడితే దేవుడు యుద్ధం చేయడు. నీ నోరు మౌనముగా ఉంటే దేవుడు యుద్ధం చేస్తాడు. అంటే నీ విరోధులతో నీవు గనుక మాట్లాడి వారితో గొడవ పెట్టుకున్నట్లయితే గనక దేవుడు మౌనమైపోతాడు. అయితే నీవు మౌనముగా ఉండి దేవుని గనుక అప్పగించినట్లయితే, తండ్రి నా పరిస్థితి నీకు తెలుసు కదా ప్రభువా, నేను మాట్లాడలేను, నేను జయించలేను, నువ్వే ఎలాగైనా వారితో యుద్ధం చేయండి ప్రభువా అంటే దేవుడు యుద్ధం చేస్తాడు. కాబట్టి నీవు యుద్ధం చేసేది కావాలన్నా, దేవుడు యుద్ధం చేసేది కావాలన్నా గుర్తించుకో. నీవు యుద్ధం చేసినట్లయితే గనక నువ్వు జయిస్తావో జయించవో తెలియదు, కానీ మొత్తానికి నీకు అనేకమైనటువంటి వేదన మాత్రం కలుగుతుంది. అయితే దేవుడే గనక యుద్ధం చేసినట్లయితే గనక నీకు ఖచ్చితంగా జయం ఉంటుంది. శత్రువు మరలా ఎన్నటికీ కూడా పైకి లేవకుండున్నట్లుగా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగలైన యేసయ్యా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. దేవా, మేము కాదు కానీ యుద్ధం చేసేది, మీరు యుద్ధం చేయండి, మీరు కార్యాలను జరిగించండి.
మీ నామమునకు మాత్రం మహిమ తెచ్చుకోనండి. యేసు నామంలో ప్రతి బిడ్డ పక్షంగా మీరు మాత్రమే యుద్ధము చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.